పఠింప శ్రేష్ఠ గ్రంథము బైబిల్, పఠింప శ్రేష్ఠ గ్రంథము.
4వ వచనాన్ని చదువుకుందాం. యెహోవా అతనితో ఇలాగూ సెలవిచ్చెను, ఇతనికి యెజ్రెయేలు అని పేరు పెట్టుము. యెజ్రెయేలులో యెహూ ఇంటి వారికి కలుగు చేసుకున్న రక్తదోషమును బట్టి ఇంకా కొంతకాలమునకు నేను వారిని శిక్షింతును, ఇశ్రాయేలు వారికి రాజ్యం ఉండకుండా తీసివేతును. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, మీకు వందనాలు. ప్రభా, హోషేయ గ్రంథ ధ్యానాల్లో ప్రభా మేము ఉంటుండగా మీ సహాయాన్ని మాకు అనుగ్రహించండి. ప్రభా, వచనం వెంబడి వచనాన్ని మేము ధ్యానించుకొనుచుండగా మీ సహాయం మాకు దయచేయమని, ఈ యొక్క ధ్యానాల ద్వారా మాకు ఆత్మీయ ఎదుగుదలను ప్రభా మీతో మరింతగా ప్రభా మేము మమేకమై మీ కొరకు సాక్షులుగా జీవించడానికి మాకు సహాయం చేయమని యేసు నామములో ప్రార్థన అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియమైనటువంటి వారులారా, ఈ సమయంలో దేవుని యొక్క వాక్యం ఏమిటి అని అంటే 4వ వచనంలో ఏం చెప్తుంది? యెహోవా అతనితో ఇలాగ సెలవిచ్చెను, అతనికి యెజ్రెయేలును పేరు పెట్టుము. అంటే మొదటిగా గోమేరుకు, హోషేయ గోమేరులకు పుట్టినటువంటి కుమారుని పేరు ఏమిటంటే యెజ్రెయేలు. యెజ్రెయేలు అని పేరు పెట్టుము. యెజ్రెయేలు అనే పేరు రెండు అర్థాలను కలిగి ఉంది. ఒకటి ఏమిటంటే జడ్జిమెంట్, రెండవది ఏమిటంటే రెస్టరేషన్. రెండు అర్థాలను కలిగి ఉంది. ఒకటి తీర్పు, ఇంకొకటి పునరుద్ధరణ, లేకుంటే తిరిగి సమకూర్చబడటం అనే అర్థాన్ని కలిగి ఉంది. అయితే ఇక్కడ ఈయనకి యెజ్రెయేలు అని పేరు పెట్టుము అన్నాడంటే దీని అర్థం ఏమిటి అని అంటే ఇక్కడ అదే చెప్తాడు. యెజ్రెయేలులో యెహూ ఇంటి వారు కలుగు చేసుకున్న రక్తదోషమును బట్టి. అంటే ఈ యొక్క యెహూ అనేటటువంటి వ్యక్తికి దేవుడు కొంతమంది ఎవరైతే దేవునికి వ్యతిరేకంగా వెళ్ళారో వారిని శిక్షించడానికి దేవుడు ఇతన్ని ఏర్పాటు చేసుకున్నాడు. అయితే ఈ యెహూ ఏం చేశాడు అని అంటే మరీ ఎక్కువగా, అంటే చెప్పిన పనే కాకోకుండా మరింకా ఎక్కువగా శిక్ష వేయటం మొదలుపెట్టాడు అనమాట. దండించడం మొదలుపెట్టాడు. ఎక్కువగా శిక్ష వేసి అనేక మందిని సంహరించినట్లుగా చూస్తున్నాం. అంటే దేవుడు ఒక పని చెప్తే దానికి ఇంకా ఎక్కువగా, అంటే ఓవర్గా మరీ ఎక్స్ట్రా చేశాడు, అతి చేశాడనమాట. కాబట్టి దేవుడు ఏం చేశాడంటే, నీవు నేను చెప్పినటువంటి ఈ యొక్క పనిని నీవు సరిగా చేయలేదు, కాబట్టి నేను నిన్ను వాడుకున్నప్పటికీ కూడా, నీవు నా పని మీద, నా పని నిమిత్తం నువ్వు వాడబడినప్పటికీ కూడా, నీకు కూడా, నీ కుటుంబానికి కూడా, వారి కుటుంబాలకు ఎలాగైతే నిన్ను శిక్ష విధించడానికి నేను నిన్ను వాడుకున్నానో, నేను నీ కుటుంబానికి కూడా అలాంటి శిక్షనే నేను వేస్తాను అనేటటువంటి మాటను తెలియజేస్తూ యెజ్రెయేలు అనేటటువంటి మాటను ఆయన ఉపయోగిస్తున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడ ఏమంటాడంటే, ఈ యొక్క యెజ్రాయేలు అనేటటువంటి మాటను ఏమంటాడంటే, యెజ్రాయేల్ సిగ్నిఫైస్ బోత్ జడ్జిమెంట్ కదా, ఇక్కడ అనుకున్నాం కదా, తీర్పును గూర్చి మాట్లాడుతుంది, రెస్టరేషన్ గూర్చి చెబుతూ ఉంది. తర్వాత ఈ చార్లెస్ స్పర్జన్ అనే దైవజనుడు అంటాడు, Jezreel signifies name warns of judgment but whispers grace fulfilled in Christ. అంటే ఈ యొక్క ఇజ్రాయేలు అనేటటువంటి పేరు ఆ తీర్పును గూర్చినటువంటి హెచ్చరికనిస్తూ ఉంది. అదే సమయంలో మరి క్రీస్తును గూర్చిన, క్రీస్తు కృపను గూర్చినటువంటి గుసగుసలాడుతుంది, అంటే విస్పర్స్ చేస్తూ ఉంది అని చెప్తున్నాడు. అంటే నిజమే, అంటే ఇశ్రాయేలీలకు దేవుడు ఈ సమయంలో ఇక్కడ తీర్పు విధించాడు, అయినప్పటికీ కూడా వాళ్ళని రెస్టోర్ చేశాడు. మరలా కొన్ని రోజులు అయిన తర్వాత, కొంతకాలం అయిన తర్వాత మరలా వాళ్ళని రెస్టోర్ చేశాడు, వారిని వదిలిపెట్టలేదు. దేవుని యొక్క తీర్పు ఏదైనప్పటికీ కూడా, గాడ్స్ పనిష్మెంట్ ఏదైనప్పటికీ కూడా అది మనలను అవేకన్ చేయటానికే తప్ప మనలను మరలా పూర్తిగా మనల్ని నాశనం చేయటానికి కాదు. వారిని తిరిగి పునరుద్ధరించడం కోసం దేవుడు వారికి తీర్పును పంపించినట్లుగా మనం చూస్తూ ఉన్నాము. ఆ తర్వాత ఐదో వచనం, ఆ దినమున నేను యెజ్రెయేలు లోయలో ఇశ్రాయేలు వారి విల్లును విరుతును. ఇశ్రాయేలు ఆ దినమున, ఏ దినము? జడ్జిమెంట్ రోజున ఇశ్రాయేలులు యెజ్రెయేలు లోయలో, యెజ్రెయేలు లోయ అంటే ఒక బ్యాటిల్ గ్రౌండ్ అనమాట, ఏ స్ట్రాటజిక్ బ్యాటిల్ గ్రౌండ్, వ్యూహాత్మకమైనటువంటి యుద్ధ భూమి ఏదంటే ఇజ్రాయేలే. కాబట్టి ఆ యెజ్రెయేలు లోయలో ఇశ్రాయేలు వారి విల్లు విరుతును. ఒకప్పుడు అది విజయాన్ని ఇచ్చినటువంటి భూమి ఈ రోజున మరి ఇశ్రాయేలీలకు వినాశనం కలుగు చేస్తుందని దేవుడు చెప్తున్నాడు. అక్కడ విజయం వచ్చింది, ఇప్పుడేమో ఓటమి రాబోతుంది అనే విషయాన్ని దేవుడు ఇశ్రాయేలు వారికి ప్రకటిస్తున్నాడు. ఇక్కడ ఇశ్రాయేలు వారి విల్లును, విల్లు అనేటటువంటి మాట బలాన్ని తెలియజేస్తుంది. ఇశ్రాయేలీల యొక్క బలము, ఇశ్రాయేలీల యొక్క శక్తి ఏదైతే ఉందో అది విరవబడుతుంది అనే విషయాన్ని ఇక్కడ దేవుడు చెబుతూ ఉన్నాడు. ఇశ్రాయేలు యొక్క బలము ఏదైతే ఉందో, విరుతును అని అంటే డిస్ట్రాయ్ చేస్తాను, నశింపజేస్తాను. అంటే దేవుని యొక్క breaking the bow signifies God sovereignty. అంటే దేవుడు సార్వభౌముడు కదా, ఆయన ఏదైనా చేయగలడు. ఒకవేళ మేము బలంగా ఉన్నాము, మేము అందరికంటే శక్తివంతులము అని ఇస్రాయేలీలు అనుకుంటూ ఉంటే, ఇశ్రాయేలీల యొక్క బలాన్ని విరగ్గొట్టగలిగినటువంటి వాడు, ఇస్రాయేలీల్ని మరి దీనస్థితికి అంటే చిట్ట చివరికి తీసుకురాగలిగినటువంటి వాడు కూడా దేవుడే. అదంతా కూడా ఆయన సార్వభౌమత్వమే. పెంటకుప్ప మీద నుంచి దీనులను లేవనెత్తి సింహాసనం మీద కూర్చోబెట్టగలిగినటువంటి దేవుడు ఆయన గర్వంతో ఊగిసలాడి రెచ్చిపోయేటటువంటి అనేక మందిని దీనస్థితికి తీసుకురాగలిగినటువంటి వాడు కూడా ఆయనే. వారి యొక్క విల్లును విరవగలిగినటువంటి వాడు, యుద్ధంలో వారిని ఓడించగలిగినటువంటి వాడు దేవుడే. కాబట్టి ఈ లోకంలో ఎవడు కూడా తన బలాన్ని బట్టి, తన యొక్క చదువును బట్టి, తన యొక్క సంపదలను బట్టి గర్వించడానికి వీల్లేదు. అలా గర్వించాడంటే దేవుని తీర్పుకు గురవుతాడు అని దేవుని వాక్యం తెలియజేస్తూ ఉంది. నేను విల్లును విరుతును అనేటటువంటి మాట 722వ సంవత్సరం, క్రీస్తుకు పూర్వం 722 సంవత్సరంలో అష్షూరు వాళ్ళు ఇశ్రాయేలు మీదకి దండెత్తి వచ్చి ఇశ్రాయేలీలను బానిసలుగా తీసుకుని పోతారు. అప్పుడు ఇశ్రాయేలీల యొక్క బలం ఏమైపోయింది? ఒకప్పుడు ఇశ్రాయేలు మేము బలంగా ఉన్నాం, 10 గోత్రాల వారము మేము బలంగా ఉన్నామని చెప్పుకున్నటువంటి ఇశ్రాయేలీల యొక్క బలము నాశనమైపోయింది. వారు ఏమీ కూడా చేయలేనటువంటి వారుగా నిస్సత్తువుగా మార్చబడ్డారు. 722 క్రీస్తుకు పూర్వం 722లో అష్షూరు వాళ్ళు వచ్చి ఇశ్రాయేలీలను బందీలుగా తీసుకుని వెళతారు. అదేవిధంగా 6వ వచనాన్ని చూడండి. పిమ్మట ఆమె మరలా గర్భవతి కుమార్తెను కనగా ఆ యెహోవా అతనికి కుమార్తెను కనగా యెహోవా అతనికి సెలవిచ్చినది ఏమనగా, దీనికి లోరుహామా అనగా జాలినొందనిది అని పేరు పెట్టుము, ఇక మీదట నేను ఇశ్రాయేలు వారిని క్షమించను. దేవుడు చూసారు ఏమంటాడు? జాలి నొందనిది, not loved, not mercy, not pitied. అంటే ఏమాత్రము కూడా జాలి నొందనిది అనమాట. అంటే ఇశ్రాయేలీల పట్ల దేవుడు ఎంత విముఖతను చూపించాడు. ఒకప్పుడు ఎంత సుముఖతను చూపించాడు, ఇప్పుడైతే ఆయన విముఖతను చూపిస్తున్నట్లుగా మనం చూస్తున్నాం. No mercy reflects God's temporary withdrawal. అంటే తాత్కాలికంగా వారి దగ్గర నుంచి వైదొలిగినటువంటి వైనాన్ని తెలియజేస్తూ ఉంది. తన యొక్క కనికరాన్ని వారి దగ్గర నుంచి పక్కకు తీసుకెళ్ళినటువంటి విధానాన్ని తెలియజేస్తూ ఉంది. Lo-ruhamah's name warns judgment but hints future mercy. అంటే లోరుహామా అనేటటువంటి ఈ యొక్క పేరు తీర్పుని తెలియజేస్తుంది, కానీ కొద్ది కాలం అయిన తర్వాత అంటే భవిష్యత్తులో వారి మీద చూపించబోయేటటువంటి కృపను కూడా జ్ఞాపకం చేస్తుంది అనే విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. 2:23లో అదే విషయాన్ని చెప్పాడు. కాబట్టి ఇక్కడ అది అంటాడు, పిమ్మట ఆమె మరలా గర్భవతి అతనికి కుమారుని కనగా అతనికి లోరుహామా అని జాలి నొందిందని పేరు పెట్టి మీకు మీదట నేను ఇశ్రాయేలు వారిని క్షమించను, వారి ఏళ్ళ జాలిపడను. అయితే యూదా వారి ఏళ్ల జాలిపడి విల్లు, ఖడ్గము, యుద్ధ రథములు, యుద్ధము, గుర్రములు, రౌతులు అను వాటి చేత కాక తమ దేవుడైన యెహోవా చేతనే వారిని రక్షించను. అంటే ఇశ్రాయేలు వారిని కనికరించను కానీ ఇదిగో ఇక్కడ ఉన్నటువంటి యూదా వారిని మాత్రం నేను కనికరిస్తాను, వారిని రక్షిస్తాను. ఎలా రక్షిస్తానంటే వారి యొక్క సైనికపరమైన శక్తిని బట్టి వారిని రక్షించను, నా యొక్క కృపను బట్టే, నా కనికరాన్ని బట్టి వారిని రక్షిస్తాను అని చెప్తూ ఉన్నాడు. అంటే ఇశ్రాయేలు ఏమాత్రం గర్వపడటానికి వీల్లేదనమాట. అంటే యూదా వారు ఏమాత్రం గర్వపడటానికి వీల్లేదు. ఇశ్రాయేలు వారిని దండిస్తానన్నాడు, యూదా వారి మీద మాత్రం ఆయన యొక్క కనికరాన్ని చూపిస్తానని చెప్పినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఆ తర్వాత లోరుహామ జాలి నొందనిది పాలు విడిచిన తర్వాత ఆ తల్లి గర్భవతి అయి కుమారుని కన్నప్పుడు యెహోవా ప్రవక్తకు సెలవిచ్చినది ఏమనగా, మీరు నా జనులు కారు, నేను మీకు దేవుణ్ణై ఉండను గనుక లో అమ్మి అని ఇతనికి పేరు పెట్టుము. ఇతనికి ఏమన్నారు? లో అమ్మి అంటే లో అనేటటువంటి మాట నాట్ అనే మాటను తెలియజేస్తుంది. లోరుహామ అంటే జాలి నొందింది, రుహామ జాలి నొందేది, లోరుహామ జాలి నొందనిది. అదేవిధంగా ఇక్కడ ఏమంటాడు? లో అమ్మి, అమ్మి అంటే ఏమిటి ఇక్కడ అంటాడు? లో యెహోవా లో అమ్మి అంటే అమ్మి అంటే నా జనము, లో అమ్మి అంటే నా జనము కాదు, not my people. అంటే ఇక్కడ నా జనులు కారు, నేను వారికి మీరు నాకు జనులుగా ఉండరు, నేను మీకు దేవునిగా ఉండను. అంటే ఇశ్రాయేలీల యొక్క పాపము ఎంత వికృతమైనదో, ఎంతగా దేవుడు ఆయన బాధపడ్డాడో, నొప్పికి గురయ్యాడో, వేదన పడ్డాడో ఈ విషయం మనకు స్పష్టమవుతుంది. కాబట్టి ఈ యొక్క వాక్య వెలుగులో మన జీవితాలను పరిశీలన చేసుకోవాలి. ఎవరు కూడా ఈ లోక సంబంధమైన వ్యక్తులుగా ఉండటానికి వీల్లేదు. నేటి దినాల్లో క్రైస్తవ జనాంగాన్ని అనేక మంది పరిశీలన చేస్తున్నారు, చూస్తున్నారు. నువ్వు మాట్లాడే మాట, నువ్వు చెప్పే బోధలు, నీవేదైతే చేస్తున్నావో అది, నీ యొక్క నడక, అదంతా కూడా చూస్తున్నారు. అందుకోసమని వారెన్ వర్స్బిద్ అని దైవజనుడు అన్నాడు, నీ టాకు నీ వాక్కు సమానంగా ఉండాలి, అది సరిపోయిందిగా ఉండాలి. నీ టాక్కి నీ వాక్కి కూడా సరిపోవాలి. నువ్వు మాట్లాడే మాటలు మాత్రమే కాదు, నీ ప్రవర్తన కూడా సరిగా ఉండాలి. నీవు దేని మీద ప్రగాఢమైన వాంఛను పెట్టుకోవద్దు. దేవుని మీద మాత్రమే ఆ ప్రేమ ఉండాలి, అంతే తప్ప మిగతా వాటి మీద దేవుని కంటే ఎక్కువ ప్రేమ నువ్వు కలిగి ఉండకూడదు. తద్వారా ఆయనతో నీకున్నటువంటి కమిట్మెంటులో లోపం కలుగుతుంది. నీకున్న సమర్పణలో, దేవునికి నీకున్న సమర్పణలో నీవు దూరంగా వెళ్ళే అవకాశం ఉంది. కాబట్టి ఈ మూడు పేర్లు, లో అమ్మి, లోరుహామా, యెజ్రెయేలు, ఈ మూడు పేర్లు ఇశ్రాయేలీల యొక్క తీర్పును తెలియజేస్తున్నాయి.
వీళ్ళ యొక్క వివాహమేమో, ఆ గోమేరు హోషియాల యొక్క వివాహమేమో వాళ్ళ ఇశ్రాయేలీల యొక్క అపనమ్మకత్వాన్ని తెలియజేస్తుంది. ఈ యొక్క పిల్లల పేర్లేమో ఇశ్రాయేలీల మీద దేవుని యొక్క తీర్పును తెలియజేస్తున్నట్లుగా చూస్తున్నాం. చివరి 2 వచనాలు 10, 11 వచనాల్లో మనం చూస్తే ఇశ్రాయేలీల పట్ల ఆయన చేసేటటువంటి మేలును, అదేవిధంగా ఇశ్రాయేలు యూదా జనము యేసుక్రీస్తు నాయకునిగా కలిగి ఆ చివరి దినాల్లో, ఆ యొక్క మెస్సయానిక్ ఏజ్లో ఆ చివరి దినాల్లో వారందరూ కూడా ఏకముగా కూడి యేసుక్రీస్తుని ఒక ప్రధాన నాయకునిగా వారు చేసుకొని ఆయన నాయకత్వంలో వారు ఏకమై ఉంటారు అనే విషయాన్ని ఈ యొక్క 10, 11 వచనాలు తెలియజేయబడ్డాయి. కాబట్టి ఈ 4వ వచనం నుంచి 11వ వచనం వరకు ఈ మాటలను చూసుకున్నాం. కాబట్టి వాక్య వెలుగులో మన జీవితాలను పరిశీలన చేసుకుందాం. మనం ఏ విధంగా ఉన్నామో, ఏ విధంగా నడుస్తున్నామో, మనం మాటలు మాత్రమే చెబుతున్నామా, మన యొక్క జీవితం మనం చెప్పే మాటలకు సరిపోతుందా లేదనేది పరిశీలన చేసుకొని ప్రార్థన చేసుకుందాం. దేవుని మాటలను దీవించునుగాక. ఆమేన్. మహాపరిశుద్ధుడా, మీకు వందనాలయ్యా. ఈ యొక్క సమయంలో మీకు స్తుతులు చెల్లిస్తున్నాం నాయనా ప్రభా. ఈ వాక్యమైన బిడ్డలను, వీక్షించిన బిడ్డలను ప్రతి ఒక్కరిని కూడా మీరే అత్యధికంగా దీవించి ఆశీర్వదించమని ప్రభా, మీ సహాయం అనుగ్రహించమని మీకు స్తుతులు చెల్లిస్తూ మీ దీవెనలతో ఆశీర్వాదాలతో ప్రతి ఒక్కరిని నింపి నడిపించమని మీకు స్తుతులు చెల్లిస్తూ యేసు నామములో ఈ ప్రార్థన అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్.
దేవ సంస్తుతి చేయుమానా జీవమా యెహోవా దేవుని పావన నామమును.